అసలు ఈయన ఏం లాయర్ అండి ఈయన ప్రత్యర్థి చేస్తున్న ఆరోపణ తప్పు అని నిరూపించి నిరూపించాల్సింది పోయి నేను చేస్తున్నది ఆరోపణ నేను చెప్తున్నది నిజము అని నేను చెప్పడమే కాకుండా ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయనే భుజాలు తడుముకుంటూ నేను చెప్పింది నిజమని ఆయనే చెప్తున్నాడు ఈయనేమి లాయర్ అని అడుగుతున్నాం ఒక మహిళ అన్న సంస్కారం లేదు మాట్లాడుతున్నది రాజశేఖర రెడ్డి గారి బిడ్డ గురించి అన్న సోయలేదు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు గురించి అన్న స్పృహ లేదు ఏకవచనముతో నన్ను సంబోధిస్తూ ఊగిపోతూ ఆయనకున్న టాలెంటు స్వామి భక్తి జగన్ భక్తి అని నిరూపించుకున్నాడు అంతకు మించి ఆ ప్రెస్ మీట్ లో నాకు ఇంకేమీ అర్థం కాలేదు ఇక్కడ ముఖ్యమైన విషయం గమనించాల్సింది ఏమిటి అంటే నిజానికి సిబిఐ ఎఫ్ఐఆర్ లో కూడా రాజశేఖర్ రెడ్డి గారి పేరును చేర్చలేదు చేర్చకపోతే ఇదే కొనుగోలు సుధాకర్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి పేరు షీట్ లో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో నుంచి బయటపడ్డం అసాధ్యము అని రాజశేఖర రెడ్డి గారి పేరును సిబిఐ షీట్ లో చేర్చాలి అని సిబిఐ ట్రయల్ కోర్టుకు పోయాడు హైకోర్టుకు పోయాడు సుప్రీ కోర్టుకు కూడా పోయాడు సిబిఐ కోర్టు కొట్టేసింది హైకోర్టు కొట్టేసింది ఆ తర్వాత సుప్రీం కోర్టులో ఏది ఎంక్వైరీలో ఏది చేస్తారో ఏది చే చేస్తారో అది చేయనియండి చేసే ప్రక్రియను బట్టి తర్వాత నిర్ణయం తీసుకుందాము అని సుప్రీంకోర్టు చెప్పింది ఈ హోల్ ప్రాసెస్ లో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే సుధాకర్ రెడ్డి గారు నాకు రాజశేఖర్ రెడ్డి గారు అంటే అపారమైన గౌరవం అని చెప్పుకుంటున్న ఈ సుధాకర్ రెడ్డి గారు అదే నిజమైతే మరి మీరు రాజశేఖర్ రెడ్డి గారి పేరును సిబిఐ చార్ట్ షీట్ లో చేర్చాలి అని అన్ని కోర్టుల చుట్టూ ఎందుకు తిరిగారు ఎవరైనా ఒక అభిమాన నాయకుడు అంటే ఆయన పేరుకు గౌరవం ఇచ్చి ఆయనను కాపాడాలనుకుంటారు ఆయన ని కాపాడాలనుకుంటారు కానీ మీరేమిటండి మీకు అపారమైన గౌరవం ఉంది అని ఒక చెప్తూనే అన్ని కోట్ల చుట్టూ మీ నాయకుడిని పేరుని సిబిఐ చార్జ్ షీట్ లో పెట్టాలి అని మీరు తిరిగారు ఎందుకు అని అడుగుతున్నాం ఇక్కడ ఇదంతా పాయింట్ కాదు ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారే ఒక పాయింట్ని రుజువు చేస్తున్నారు ఏ పాయింట్ అంటే రాజశేఖర్ రెడ్డి గారి పేరుని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకే సిబిఐ చార్జ్ షీట్ లో సుధాకర్ రెడ్డి పెట్టే ప్రయత్నం చేశారు కాబట్టి అన్ని పిటిషన్లు వేశారు అన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారు నిరూపిస్తున్నారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సుధాకర్ రెడ్డి గారికి ఈ పదవి ఇయ్యకపోయి ఉంటే జగన్మోహన్ రెడ్డికి సుధాకర్ రెడ్డి గారికి సంబంధం లే సంబంధం ఉంది అని ఎవరూ నిరూపించలేరు కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు బయటపడాలి అంటే రాజశేఖర్ రెడ్డి గారి పేరును కూడా షీట్ లో చేర్చాలి అన్న ఉద్దేశము వీళ్ళందరికీ ఉంది కాబట్టి జగన్ రెడ్డి అండ్ టీమ్ కు ఉంది కాబట్టి ఈరోజు ఇది జరిగింది కాబట్టే అందుకు ప్రతిఫలంగా అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవిని సుధాకర్ రెడ్డికి ఇయ్యటం జరిగింది అని నేను ఆరోపించటం లేదు ఇది స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు నిరూపించుకున్నారు వీళ్ళు వీళ్ళందరూ ఒక టీమ్ గా పనిచేశారు అని ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు పదవీ స్వీకరణ చేసింది మే ముప్పై తేదీన టూ థౌజండ్ నైన్టీన్ మే ముప్పై తేదీన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి స్వీకరణ చేస్తే జూన్ ఆరో తేదీన అంటే ఎన్ని రోజులు కేవలం ఆరేడు రోజుల్లోనే సుధాకర్ రెడ్డి గారికి అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవినిచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు మీ మధ్య ఏ సంబంధం లేకపోతే ఆరు రోజుల్లోనే ఎవడో తెలియని సుధాకర్ రెడ్డి అంతవరకు ఈయన ఎవడో సమాజానికి తెలియనే తెలియదు ఎవరో తెలియని సుధాకర్ రెడ్డిని తీసుకొచ్చి మీరు అడ్వకేట్ జనరల్ పదవిని ఎందుకు ఇచ్చారు అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవిని ఎందుకు ఇచ్చారు అది కూడా అంత హడావిడిగా అంత ఉత్సాహంగా అంత అంత తొందరగా మీరు అంత మేలు ఒక మనిషికి చేశారు అంటే దానికి ఏమిటి మీకోసం సుధాకర్ రెడ్డి పిటిషన్లు వేసి మీకోసం అంతగా చేశాడు కాబట్టి దానికి ప్రతిఫలంగా మీరు ఆయనకు పదవినిచ్చారు లేకపోతే ఎవడైనా కూడా తన తండ్రి పేరుని సిబిఐ చార్జ్షీట్ లో చేర్చిన వ్యక్తిని పిలిచి అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవి ఇస్తాడండి నేనైతే ఇవ్వను మీరు ఇస్తారా మీ తండ్రి పేరుని ఎవడైనా షీట్ లో పెట్టాలి అని మూడు కోట్లను తిరిగిన వాడికి ఎవడు ఇవ్వడు ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే జరిగింది ఆయన ఇన్ని కోట్లు చుట్టి రాజశేఖర్ రెడ్డి గారి పేరు షీట్ లో చేర్చాలి అన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకే ఇది జరిగింది అని రుజువు చేసుకున్నది జగన్మోహన్ రెడ్డి గారే ఎందుకంటే ఆరు రోజుల్లోనే ఈ పదవిని కట్టబెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకు మించి ఇక ప్రజలకే వదిలేస్తున్నాం ఐఎమ్ షోర్ ఎవ్రీబడి హెల్త్

సుధాకర్ రెడ్డి మూడు పిటిషన్లు మూడు డిఫరెంట్ కోర్ట్స్ లో వేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆరు రోజుల్లోనే ఆయనకు ఆ పదవి ఇచ్చాడు అన్నది ఎవిడెంట్ అండి ఇది క్విడ్ ప్రోకో ఇది నేను చెప్తే కాదండి మీరు డేట్లు చూసుకొని మీరు ఇఫ్ యూ కనెక్ట్ డావరికైనా అర్థమైపోతుంది కమాండ్ ఉంది కాబట్టి నేను టాలెంటెడ్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నాకు బహుశా ఆయన టాలెంట్ కూడా కదా ఆయన టాలెంట్ ఊగిపోతూ స్వామి భక్తిని చాటుకోవడం తప్పితే ఆయన టాలెంట్ ఎక్కడ కనిపిస్తుంది నాకైతే కనిపించలేదు ఈయన టాలెంట్ అల్లా రాజశేఖర్ రెడ్డి గారి పేరు లో సిబిఐ చార్జ్షీట్ లో పెట్టాలి అని మూడు కోట్ల మీరు పిటిషన్ వేశాడు అదే ఈయన టాలెంట్ ఆ టాలెంట్ మెచ్చి అది జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జరిగింది కాబట్టి ఈయన పిలిచి 6 రోజుల్లోనే ఈయన ముఖ్యమంత్రి అయిన 6 రోజుల్లోనే సుదాగ రెడ్డి గారికి పదవి ఇచ్చారన్నది వాస్తవం నాకు కూడా ఇంతకు ముందు తెలు ఈ మధ్య కాలంలోనే ఉండవల్లి గారిని కలిసినప్పుడు ఈ విషయం నాకు చెప్పడం జరిగింది ఉండవల్లి గారి పేరు పెడితే బాగా కలిగించే నేను రాజీనామా చేశాను రెడ్డి అత్యంత సన్నిత్రుగా మీకు బాధ కలిగించలేదా నేను చేశారు రాజశేఖర్ రెడ్డి ఉంటాయ్ జగన్మోహన్ రెడ్డి చేశాడు చెప్పండి ఎవరు చేశారు కొద్దాయి ఎఫ్ఐఆర్ లో పేరు పెట్టారు అన్న వాళ్ళ మీద బాధ వచ్చిన వాళ్ళు డైరెక్ట్ గా కోర్టు ఇక్కడ కోర్టు తప్పకుండా సుప్రీం కోర్టు లెవెల్ నుంచి తీసుకొచ్చారు తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి ప్రథమ వద్ద ఆయన మంత్రి వద్ద అందరూ తెలిసి చేశారు తప్పది నాకేం సంబంధం అని ఓకే ప్లీజ్ అడిషనల్ క్లారిఫికేషన్ కోసం ప్లీజ్ గారు thanks